హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి వడియాలు. వడియాలు ఎంచుకున్నాము. వడియాలు ఎలాగంటే బియ్యం పిండితో వడియాలు చేసినారు మా వాళ్ళు. ఎండాకాలం ఇవి పెడతారు, వడియాలు పెడతారు. ఇవి వచ్చేసి ఆయిల్లో వేయాలి. ఈ వడియాలు కొంచెం కలర్ వేస్తారు, లేకపోతే వైట్గా ఉండు. అలాగుననే ఇవి వచ్చేసి పూరీలు. మా ఇంట్లో స్పెషల్ ఈరోజు వడియాలు, పూరీలు. హాట్ బాక్స్లో అయితే వేడిగా ఉంటాయని హాట్ బాక్స్లో పెట్టినాము. అలాగే పూరీలలోకి ఉర్లగడ్డ ఫ్రై. ఈరోజు మా లంచ్లో స్పెషల్ వడియాలు, పూరీలు, ఉర్లగడ్డ ఫ్రై ఫ్రెండ్స్, అంతే.